బాబు గారు.
నాన్న ఇక్కడితో అవుట్ నీ మంత్రి.
చెక్.
నానా ఇలా ఎలా ఓడించావు? అరే సిద్ధు, డాక్టర్ గారు ఆడమంటే ఆడుతున్నాను రా, మెంటల్ ఎబిలిటీస్ పెరుగుతాయన్నారు. చూడు ఎంత బాగా ఇంప్రూవ్ అయ్యారు. నానా సూపర్గా ఆడావు, ఇంప్రూవ్ అయింది.
తాతయ్య
That's it, తీసుకో.
Thank you.
ఆయమ్మా
సిద్ధు, సిద్ధు.
సిద్ధు ఏంట్రా అసలు ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు?
నాది
Thanks for giving back my father రా. అరే బాబు రూమ్ రెడీ చేయండి. లక్ష్మి, సైకిల్ ఏంట్రా, కారులో వెళ్ళొచ్చు కదా.
పర్లేదు నాన్న, నాకు సైకిలే కంఫర్ట్.
వెళ్దాం పద.
ఏమైందిరా? ఎక్కడికి?
యాక్సిడెంట్ అయితే పోలీస్ కేసు అయి ఉంటది కదా, తెలుసుకుందాం పా.
ఏం యాక్సిడెంట్ రా?
అది కాదురా సిద్ధు, తన సమాధిని చూస్తేనైనా నువ్వు కొంచెం ఫ్రీ అవుతావని.
సమాధిని చూస్తే నందిని చనిపోయిందనే విషయం నా బ్రెయిన్కి ఫోర్స్ఫుల్గా ఎక్కించమంటావా? భాగి, నందిని నా లైఫ్లో అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, కానీ ఎప్పుడూ ఉంది. Bye guys.
Siddhu please రా సిద్ధు.
స్వామి. తాతయ్య,
ఏ సుబ్బారావు, మొహమాటం లేకుండా భోంచేయి, కొంచెం అన్నం వేసుకో.
తాతయ్య
హాయ్ సిద్ధు, వడ్డించు వడ్డించు నాన్న.
అది ఇవ్వండి. కానీ ఈ టైంలో మీ ఆరోగ్యం అసలే బాగాలేదు, అవసరమయ్యేదంతా?
సిద్ధు, మొదట్లో మీ నాయనమ్మ చనిపోయినప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. మంచి అయినా చెడైనా ఆ మనిషి పోయాక కూడా మిగిలిండేది ఆ మంచి పనే కదా. ఒక పనిని మనిషి చేయాలనుకున్నప్పుడు ఆ పని జరుగుతూ ఉంటే ఆ మనిషి బ్రతికున్నట్టే కదా. అన్నపూర్ణమ్మ అన్నదానం చేస్తానని మొక్కుకుంది, అన్నదానం జరుగుతోంది అంతే.
తాతయ్య, ఇప్పుడు ఒక మనిషి అనుకున్న పనులు జరుగుతా ఉంటే ఆ మనిషి బ్రతుకున్నట్టే కదా, బ్రతుకున్నట్టే కదా.
చెప్పు, నీకేం కావాలి?
ఏదడిగినా ఇస్తావా?
ఇస్తాను, ఏం కావాలన్నా ఇస్తాను.
నాకు రెండు పిజ్జాలు కావాలి.
ఏ కన్నుకి
ఎవరు బాబు మీరు?
నందిని బాయ్ ఫ్రెండ్ని.
సిద్ధు, నీకు లెటర్ రా.
అమ్మా Nandini, forty one D bus conductor Ramakrishna రాయనది. ఇంతకాలం తర్వాత కూడా నీ చేసిన చిన్న సహాయం గుర్తుపెట్టుకుని నూట ఇరవై రూపాయలు పంపినందుకు చాలా సంతోషం. అమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆ రోజు నిన్ను గాంధీ హాస్పిటల్ ఐసీయూలో అలా చూసినప్పుడు చాలా బాధపడ్డాను. నువ్వు కోలుకుని ఇలా ఉత్తరం రాసినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నట్టు చెప్పటం మర్చిపోయాను, నువ్వు చెప్పిన చిట్కా చాలా బాగా పనిచేసింది.
ఒక్క గ్లాస్ మంచి నీళ్ళల్లో ఒక్క స్పూన్ వాము పొడి ఉంది కదా,
దగ్గు ఆయాసం పూర్తిగా తగ్గాయి. ఉంటానమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త. ఈసారి అటు వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను. అంతా నీకు శుభం జరగాలని కోరుకుంటూ రామకృష్ణ.
ఎవరు నాన్న?
కావాల్సిన వాళ్ళే తాతయ్య. రండి.
ఎప్పుడు ఫోన్లో ఉండేవాడు ఇలా మొక్క నాటం బాగుందిరా.
యాక్సిడెంట్ అయిన తర్వాత జేజే హాస్పిటల్కి తీసుకెళ్తుంటే
కానీరా, పెట్టు. అది కాదురా, పెట్టమే.
ఒక్క నిమిషం.
మధ్యలోనే ప్రాణం పోయిందట బాబు.
ఏంటి ఆలోచిస్తున్నావేంట్రా?
భాగి సార్, రామకృష్ణ గారు ఎక్కడ?
ఆ బస్సులో ఉన్నాడు.
నా పేరు సిద్ధు అండి, నేను నందిని ఫ్రెండ్ని.
నందిని ఫ్రెండా?
మీకు నూట ఇరవై రూపాయలు పోస్టులు పంపించింది ఆ అమ్మాయి.
ఇప్పుడు ఎలా ఉంది బాబు అమ్మాయికి? అంతా ఓకేనా?
సార్, మీరు నందిని ఎక్కడ చూసారు సార్ లాస్ట్?
మా సరోజకి డాక్టర్ బైపాస్ సర్జరీ చేయాలంటేను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడ ఐసీయూలో చూశాను.
సార్, ఐసీయూలో తను చూసిన డేట్ మీకు గుర్తుందా?
జనవరి ఇరవై, నాకు బాగా గుర్తు.
హలో మాస్టారు, జనవరి పద్దెనిమిదో తారీఖు ఆ అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయిందని పేపర్లో వేసిర్రు. మీరు జనవరి ఇరవైకి ఎట్లా చూస్తారండి? ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నారు సిద్ధు. అసలే రిటైర్మెంట్ ఏజ్.
లేదమ్మా, నే చూశాను. నే చూసింది నందిన్నే.
ఎట్లా చూస్తారండి, ఎట్లా చూస్తారు?
సార్, మీరు ఏమనుకోకపోతే ఒకసారి మీరు మాతో పాటు హాస్పిటల్కి వస్తారా ప్లీజ్?
ఆ, నందిని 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 నందిని. సార్, మీరు చెప్పిన డేట్లో ఆ పేరు గల వాళ్ళైతే ఎవరు అడ్మిట్ అవ్వలేదు సార్.
రే సిద్ధు, నందిని చచ్చిపోయిందిరా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా గదే నిజం.
లేదమ్మా, ఆ రోజు నేను మా సరోజ వచ్చాం కదా, నేను చూసింది నందినే. ఆ అమ్మాయి నాకు చిట్కా చెప్పింది, అందుకని ఆ అమ్మాయి నాకు బాగా గుర్తుండిపోయింది.
అసలు పద్దెనిమిదో తారీఖు జేజే హాస్పిటల్లో ఉన్న అమ్మాయి ఇరవై తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది
యాక్సిడెంట్ కేసు కదా, పోస్ట్ మార్టం కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేసి ఉంటారు. ఇవన్నీ జరుగుతాయి కదా సిద్ధు.
చూశాను,
సార్? మీరు అమ్మాయిని స్ట్రెచర్ మీద చూసారా, ఐసీ లోపల చూసారా?
ఐసీయూలో చూశాను.
సార్ ఇప్పుడు తనకి ఆక్సిజన్ మాస్క్ ఉందా సార్? మాస్క్ ఉందా?
సిద్ధు
నువ్వు ఆగరా,
మాస్కా? మాస్క్ ఉంది ఉంది.
బతుకున్నట్టే కదా సార్. ట్రిప్ పెట్టినప్పుడు డ్రాప్స్ పడతాయి సార్ పైనుంచి,
డ్రాప్స్ పడుతున్నాయి పడుతున్నాయి
అంటే బ్రతుకున్నట్టే కదరా సార్. సార్ ఐసీ రూమ్లో పక్కన అది ఉంటుంది కదా sir, heart beat sir, heart beat. ఆ హార్ట్ బీట్లో గీతలు పైకి ఎందుకు వెళ్తాయి సార్?
వెళుతున్నాయి.
అంటే బ్రతుకున్నట్టే కదరా సార్.
కానీ ఈ అమ్మాయి పదే పదే అంటుంటే నేను చూసింది నందిని కాదేమో అనిపిస్తోంది.
సి,
వీళ్ళని వదిలేయండి సార్, నందిని బ్రతుకుంది, అదే నిజం.
నువ్వు ఒట్టిగా టైం వేస్ట్ చేసుకుంటున్నావు తెలుసా?
సందీప్,
రే
Hey Siddhu, how you man?
మీతో ఒక వన్ మినిట్ మాట్లాడాలి.
యా చెప్పు.
రే
మీకు నందిని గుర్తుందా?
సిద్ధు, ఏంటి?
ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చిన కొత్తలో కలిశాను. She's a nice girl. ఆ తర్వాత నేను కలవలేదు బ్రో. అవును, నందిని నీకెలా తెలుసు?
అంటే నేను కూడా వన్ ఇయర్ కిందనే కలిశాను.
ఓ
మీ లవ్ స్టోరీ, మీ లెటర్స్ అన్నీ కూడా యాక్చువల్లీ I know.
okay cool. How is she now? ఎలా ఉంది
She's no more yeah, she passed away in an accident.
రే నీకు ఇలా తెలుసు, తను బతికే ఉంది, కండక్టర్ చూసాడని చెప్పాడు కదా.
అరే
బ్రో ఒకసారి గుర్తుంచుకోండి, తన యాక్సిడెంట్ అయిన తర్వాత మీరు తనని మళ్ళీ చూసారా?
బ్రో? తనకి యాక్సిడెంట్ అయిన విషయం కూడా ఇప్పుడు నువ్వు చెప్తే నాకు తెలిసింది, తెలియదు నాకు.
ఏం జరిగిందో సందీప్ తెలీదు.
that's what I'm saying.
Sandeep తెలియకపోతే ఇంకెవరు? పదరా.
రే
Siddhu, what happened?
Ma'am
చాలా రోజులకొచ్చారు.
మ్యామ్ ఏం లేదు, నందిని టూ ఇయర్స్ కింద వచ్చింది కదా మ్యామ్, అప్పుడు మీతో తను ఏం మాట్లాడింది? ఏమైనా చెప్పిందా? లైక్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది అలాంటిది ఏమైనా చెప్పిందా?
లేదు సిద్ధు గారు, ఎప్పుడు రాలేదే.
రషీద్, నందిని లాస్ట్ ఇక్కడ చూసావు?
తను ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది భయ్యా? ఆ పిల్లని అదే మొదటిసారి చూడడం నేను. అసలు తను ఎవరో కూడా తెలియదు నాకు.
రషీద్ ప్లీజ్.
నిజంగా తెలియదు. ఆ తర్వాత ఎప్పుడు చూడలేదు నేను.
ఎవడ్రా నువ్వు? నా గురించి లెంకుతున్నావంట,
హలో నరసింహనా.
ఎంక్వైరీలు మొదలుపెట్టినావంట, దానికి నీకేంద్రా లింకు? రషీద్ గాడు చెప్పిండ్రా పార్క్లో దొరుకుతుందని. వెంకట్రావుని చంపేసి కప్పేసిన.
నందిని అంటే నువ్వేనమ్మా?
మీరు
నా పేరు వెంకట్రావు.
మీరు వెంకట్రావు గారే కదా?
అవునమ్మా.
మీరేమనుకోకపోతే మీ లాయర్ పేరు ఒకసారి చెప్తారా?
లాయర్ పేరు ఎందుకమ్మా?
నేను ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయాణంలో చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి, అందుకే అడుగుతున్నాను.
సుందర్రావు.
మీ వయసుకి మీరిలా అబద్ధాలు చెప్పకండి.
నా పేరు వెంకట్రావు అని చెప్తే అతను డబ్బులు ఇస్తా అన్నాడు, అందుకని అలా చెప్పాను.
కవరెక్కడా? కవరెక్కడా? కవరు ఏమో అని మంచిగా అడిగిన, ఇయ్యలే, పారిపోబోయింది. దాని జుట్టు పట్టుకొని లాగితే గిల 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 కొట్టుకున్నది.
జుట్టు పట్టుకున్నావా?
జుట్టేందిరా, ఇంకా షా.